నా పేరు శ్రీధర్ కుమార్, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. స్వామివారిని చూడడానికి ఒక యూట్యూబ్లో వస్తే చూసి ఇక్కడ చూడడానికి వచ్చాము. ఇదంతా చాలా ఓపెన్, చాలా పెద్ద ఓపెన్ స్పేస్. టెంపుల్ చాలా బాగుంది, చాలా పురాతనమైంది. స్వామివారు ఎంత ప్రాశస్త్యమో అలాగే మనకి ఇక్కడ నాగప్రతిష్ఠ అన్నీ కూడా చేస్తారు, అవన్నీ కూడా బాగా ప్రాశస్త్యం. సో స్వామివారిని వచ్చి దర్శించుకుని ఆయన ఆశీస్సులు పొందాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరికీ మంచి జరగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, ముగ్గురు మీరు స్నేహితులా?
అవునండి, మేము ముగ్గురం స్నేహితులండి, ముగ్గురం కలిసి వచ్చాము.
17/12/2025 ఇవాళ ఏంటంటే త్రయోదశి ఇవాళ కాబట్టి త్రయోదశి బుధవారం చాలా విశేషమైన రోజు.
త్రయోదశి బుధవారం.
ఇవాళ మనకి సాయ సంధ్యాకాల టైంలో నందీశ్వరుడికి అభిషేక కార్యక్రమం అది కూడా జరిగింది. చాలా మంచి రోజు వచ్చారు మీరు. మీ సంకల్పాలన్నీ నెరవేరాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. అయ్యా మీరు రెండు మాటలే ఉన్నా.
నా పేరు అనిల్ కుమార్ అండి. సో ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు మా మిత్రుడు యూట్యూబ్లో చూసి షేర్ చేశాడు. సో నాకు అష్టముఖ గండభేరుండ అనే పేరు వినగానే నేను కొంచెం నాలో ఒక ఉత్తేజంలాగా అనిపించింది. ఎందుకనంటే ఆ నరసింహస్వామి ఏదైనా సరే చేయగలుగుతాడు. సో ఆ నరసింహస్వామి దగ్గరికి వచ్చి మనము మొక్కుకుంటే చాలా బాగా అవుతుందనే ఉద్దేశంతో నేను వచ్చాను.
అవును.
సో వచ్చిన తర్వాత చూస్తే ఆ నరసింహస్వామి ఒక ముఖంలో చాలా కళ, ప్లస్ అమ్మవారు నవ్వుతూ కనబడుతున్నారు. ఇప్పటికీ మనం చూడొచ్చు, అమ్మవారు కళ్ళు తెరిచి చూస్తున్నట్టు రైట్ సైడ్లో అమ్మవారు నిజంగా చాలా స్మైల్, అమ్మవారు నిజంగా నవ్వుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటారు.
భూమాత.
సో భూమాతాదేవి. అలా అదే కాకుండా నరసింహస్వామిని మనం వేడుకుంటే కనుక ఏదైనా సరే జరుగుతుంది. అంతేకాకుండా మా మిత్రుడు చెప్పినట్టు ఇక్కడ నాగప్రతిష్టలు కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ చాలా ప్రశాంతమైన, విశాలంగా ప్రశాంతంగా ఉంది, ఒక్క దోమ కూడా లేదు. సో శక్తిపరంగా చూసుకుంటే కనుక మెడిటేషన్కి కానీ దానికి కానీ చాలా బాగా ఉంటుంది. సో అని మా ఉద్దేశం అండి ఇది. మీరు వచ్చి మీరు దర్శనం చేసుకొని మీరు బాగుండాలి అని కోరుకుంటున్నాను.
గారు మంచిదండి. మీ బంధువులకి స్నేహితులకి ఎవరికన్నా ఉన్నా కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. మన గండభేరి నరసింహస్వామి యూట్యూబ్ ఉంది,
తప్పకుండా.
ఓకే.
ఒక లింక్ పెడతాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గతంలో మనకి ఇక్కడ విశేషంగా హోమాలు కార్యక్రమాలు అనేకం జరిగినాయి. ఏమేం జరిగినాయి, లోగా ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వాళ్ళ బాధల నుంచి విముక్తి పొందారన్న విషయం కూడా మీకు ఆ ఛానల్ ద్వారా తెలుస్తుంది. కొంచెం చూస్తే మీకు దాదాపు ఒక 2000 వీడియోల దాకా ఉన్నాయి. దాంట్లో మీకు కావాల్సింది మీరు పరిశోధన చేసుకోవచ్చు. ఎవరికన్నా అవసరం వస్తే పంపించవచ్చు. ముఖ్యంగా సంతానం లేదు అన్న వాళ్ళు ఎవరు బాధపడకూడదు, వాళ్ళందరినీ తప్పకుండా పీఠాన్ని పంపించండి. సరేనా?
సరే.
మంచిది. శ్రీనివాస్ గారు రెండు మాటలు చెప్తారు, మైక్ ఇవ్వండి.
చాలా చాలా సంతోషం అండి అసలు మీరు రావటం నాకు కూడా.
నా పేరు శ్రీనివాస్ అండి. ఇక్కడికి మేము మా ఫ్రెండ్ శ్రీధర్ 15 రోజుల క్రింద నాకు ఈ వీడియో పంపించారు.
ఓకే.
కానీ స్వామివారి అంటే వీడియో చూసాం కానీ మాకు సమయం అనుకూలంగా లేకపోవడం వల్ల రాలేకపోయాం. నిన్న పొద్దున్న ఒక సంకల్పం వచ్చింది, స్వామివారి పిలిపే వచ్చింది అనుకుంటున్నాం మేము ఇక్కడికి. మా ఫ్రెండ్ పంపించడము, తర్వాత నేను అమ్మవారు నాగమణి గారికి ఫోన్ చేయటము, ఆవిడ రమ్మని చెప్పడము, అది ఎలా సంకల్పం అనొచ్చు, స్వామివారి అనుగ్రహం అనొచ్చు, రెండు అనొచ్చు. ఆయన అనుగ్రహం లేనిదే మనం రాలేము. అందులో కలియుగంలో నరసింహస్వామి వారి అనుగ్రహం ఉంటే కానీ మనం ఏమీ చేయలేము.
అవునవును. అవునవును.
ఆయన ప్రత్యక్ష దైవం. అంటే వెంకటేశ్వర స్వామికి నరసింహస్వామికి ఎటువంటి భేదం
అవును.
ఏదన్నా
లేదు. ఆయనే ఈయన, ఈయనే ఆయన.
<laughs> అవును.
సాక్షాత్ స్వామివారే ఇక్కడ ఉన్నప్పుడు మనం దాని గురించి ఆలోచించకుండా రావడం అనేది చాలా ముఖ్యమైన పని.
అవును.
ఫస్ట్ ఒక సంకల్పం అనేది మనకి లేకపోతే మనకి రాలేము.
అవును. అవును.
అందులో స్వామివారి అనుగ్రహం ఉంటేనే మన సంకల్పం కూడా వస్తుంది.
అవును. ఎవరిని ఎప్పుడు రప్పించుకోవాలో.
ఆయన రప్పించిందే మనం రాలేము.
<laughs> అవును.
మాకు 15 రోజుల కింద సమయం దొరికినా కూడా మేము రాలేకపోయాం.
ఆ!
ఈరోజు ఆ అనుగ్రహం వచ్చింది అని మేము వచ్చేసాం.
చాలా సంతోషం అండి.
ఇక్కడ మేము అనుకోవాల్సింది ఏంటి, మనం అనుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ రకమైన మనసులో భేదం లేకుండా, భేదం అంటే ఆయన ఇక్కడ ఉన్నారా నిజంగా లేరా అని మాట పక్కన పెట్టి, మీ అంతా మీరు ఇక్కడికి వచ్చి స్వామివారిని అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకుని మీరు చూసిన తర్వాత మేము ఎటువంటి సంతుష్టిగా అంటే ఆ స్వామివారి అనుగ్రహం ఎలా ఉందో మేము తెలుసుకున్న తర్వాతే మీకు ఇది పెడుతున్నాం.
అనుభూతి.
మీరందరూ కూడా అంటే మీరంటే ఒక ఎటువంటి డౌట్ లేకుండా మనసులో ఒక
సందేహం
సంవేదన లేకుండా వచ్చి చూసి, చూడటం అంటే అలా రాకూడదండి. చూడటానికి మనస్ఫూర్తిగా వచ్చి స్వామివారి
మనసులో నింపుకుని.
దర్శనం చేసుకుని ఆయన ఆశీస్సులు తీసుకుని మీ అందరూ బాగుండాలి. సర్వేజన సుఖినో భవంతు.
చాలా
స్వామివారి అనుగ్రహం కోసం మీరందరూ వచ్చి స్వామి దర్శనం చేసుకుని మీకు తోచిన విధంగా స్వామివారిని సేవ చేసుకుని 10 మంది మంచి కోరుకునే వాళ్ళు తప్పకుండా అందరికీ మేము పొందిన అనుభూతిని మీరు పొంది 10 మందికి చెప్పి స్వామివారి అనుగ్రహం కోసం వారు కూడా ఇక్కడికి వచ్చి చూస్తే బాగుంటుందని మా ఒక వినపం. అందరూ వచ్చి సంకల్పంతో ఒక మంచి ఉద్దేశంతో వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా మా ప్రార్థన.
చాలా సంతోషం అండి. మీ ముగ్గురు రావటం చాలా సంతోషం.
ఇది ఒకటే కాకుండా ఇక్కడ మన దగ్గర ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది.
అవును.
కృష్ణుడు
సకల దేవతాపీఠం.
సకల దేవతలు అందరూ ఉన్నారు. పక్కన ఏమో శివలింగం కూడా ఉంది.
అవును. ప్రత్యంగిర అమ్మవారు ఉంది.
అసలు ప్రత్యంగిర అమ్మవారు ఉన్నారు. సో నిజంగా ఇది ఏమంటారు, ఒకసారి వస్తే స్వయంగా ఆ అనుభూతిని స్వయంగా అనుభవించవచ్చు. అది మన మాటలతో చెప్తే సరిపోయేది కాదు.
<laughs> మీ మొహంలోనే కనిపిస్తుందండి ఇది.
ఇంకొకటి, మీరు ఒక్కరోజు ముందే నాగమణి గారికి ఫోన్ చేస్తే ఒకవేళ మీరు వచ్చేటుంటే కనుక మీకు ఫ్యామిలీతో వస్తే ముందు రోజే ఏర్పాటు చేయడానికి ఆవిడ ప్రయత్నిస్తారు.
వచ్చేటట్టు
అవునవును.
కాబట్టి మీరు ముందే ఆవిడకి ఫోన్లో మొత్తం కాంటాక్ట్ చేసి మీ ఎంతమంది వస్తున్నారు, ఏంటి, ఏ టైంకి వస్తున్నారు చెప్తే ఆవిడ సర్దుబాటు చేస్తారు.
కాంటాక్ట్ చేసి
కాబట్టి అందరూ ఈ ప్రదేశం అంటే క్షేత్రాన్ని సందర్శించి స్వామి అనుగ్రహం తీసుకోవాలి.
స్వామివారి పొందాలి.
అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు.
చాలా చాలా సంతోషం అండి. సర్వే జనా సుఖినో భవంతు. చక్కగా మళ్ళీ మీ ఫ్యామిలీతో మళ్ళీ మళ్ళీ రండి, సరేనా?
పునర్దర్శన ప్రాప్తి.
తప్పకుండా అండి.
మంచిదండి.